మాజీ మంత్రి మల్లారెడ్డికి ఓ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఆయన మాట్లాడే మాటలు జనాలకు అంతలా నచ్చుతాయి. మరి గత ఎన్నికలకు ముందు పాలమ్మినా పూలమ్మినా అంటూ ఆయన చెప్పిన డైలాగ్ ఎంత వైరల్ అయిందో అందరికీ తెలిసిందే. Mallareddy education institute, medical college అధినేతగా, రాజకీయవాదిగా తనదైన గుర్తింపు తెచ్చుకున్న ఆయన ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తనకు పవన్ కళ్యాణ్ సినిమాలో విలన్గా ఆఫర్ వస్తే రిజెక్ట్ చేశానని చెప్పారు. ఇప్పుడు సోషల్ మీడియాలో అంతా ఈ టాపిక్ గురించే డిస్కషన్ నడుస్తోంది.
ఒకటే model Telangana model, double engine లేదు, సింగిల్ ఇంజన్ లేదు, తెలంగాణ మోడల్.
మాజీ మంత్రి మల్లారెడ్డి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పాలమ్మినా పూలమ్మినా అనే ఒకే ఒక్క డైలాగ్తో తెలుగు రాష్ట్రాల ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు. సోషల్ మీడియాలో ఈ డైలాగ్స్ తో రీల్స్ కూడా వినిపిస్తుంటాయి. ఒక్క డైలాగ్ తన జీవితాన్నే మార్చేసింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. రాజకీయాల్లో ఉన్న ఎవరికి కూడా పెద్దగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండదు, కానీ మల్లారెడ్డికి మాత్రం సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఆయన మైక్ తీసుకుంటే చాలు మాట్లాడే మాటలు, చేసే కామెంట్స్ భలే అనిపిస్తాయి. ఈ మధ్య సినిమాలకు సంబంధించిన ఈవెంట్స్ ని మల్లారెడ్డి కాలేజీలోనే నిర్వహిస్తున్నారు. అలా మరింత పాపులర్ అవుతున్నారు మల్లారెడ్డి. ఈ క్రమంలో జనాల్లో ఆయనకున్న ఫాలోయింగ్ ని సినిమాల్లో వాడుకోవాలని అనుకున్నారు. అయితే ఆయన వాటిని ఇప్పుడు తిరస్కరించాడని తెలుస్తోంది. మల్లారెడ్డి రీసెంట్ ఇంటర్వ్యూలో డైరెక్టర్ హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ సినిమాలో తనకు ఆఫర్ ఇచ్చాడని, నా కోసం ఆఫీసులో గంట వెయిట్ చేశాడని చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడు. అంతేకాదు, తనకు విలన్ రోల్ కోసం మూడు కోట్ల దాకా పారితోషికం ఇస్తానన్నారు, కానీ ఆ ఆఫర్ ని తాను సున్నితంగా తిరస్కరించారని చెప్పారు మల్లారెడ్డి. ఫస్ట్ హాఫ్ మొత్తం నేను ఆయన్ని తిడతా, సెకండ్ హాఫ్ ఆయన నన్ను తిడతాడు, కొడతాడు, ఇదంతా ఎందుకని సినిమా ఆఫర్ కాదన్నా అంటూ తన మార్క్ డైలాగ్స్ తో మల్లారెడ్డి లేటెస్ట్ ఇంటర్వ్యూలో కామెంట్స్ చేశాడు. పవన్ కళ్యాణ్ తో సినిమా హరీష్ శంకర్ లాంటి డైరెక్టర్ వచ్చి అడిగితే ఎవరైనా చేస్తారు, కానీ మల్లారెడ్డి మాత్రం అందుకు ఒప్పుకోలేదు. మూడు కోట్ల దాకా రెమ్యునరేషన్ ఇస్తానన్నా మల్లారెడ్డి సినిమాకు ఒప్పుకోలేదంటే ఆయన డబ్బుకి లొంగడని అర్థమవుతోంది. అలా అని ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ ఆయన ఎక్కడా తప్పుగా ప్రస్తావించలేదు. తాను ఎందుకు నటించలేదనే విషయాన్ని మాత్రం వివరించారు. అయితే ఆయన చెప్పిన తీరు ఫన్నీగా ఉండడంతో ఆ వీడియో క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా ఫుల్ వైరల్ గా మారుతోంది. అయితే చాలా మంది నెటిజన్లు మాత్రం పవన్ కళ్యాణ్ సినిమా ఆఫర్ ని ఓకే చేసుంటే మల్లారెడ్డికి క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో వచ్చుండేదంటూ కామెంట్స్ పెడుతున్నారు.
గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్ కాంబినేషన్లో రూపొందించిన సినిమా కావడంతో ఉస్తాద్ భగత్ సింగ్ పై అటు అభిమానులు ఇటు సినీ వర్గాల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. రీసెంట్ గానే పవన్ కళ్యాణ్ తన షూటింగ్ మొత్తాన్ని కంప్లీట్ చేశారు. శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాను మైత్రి movie మేకర్స్ పతాకం మీద రవిశంకర్ ఎలమంచిలి, నవీన్ ఎర్నేని ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. డిసెంబర్ నాటికి చిత్రీకరణ పూర్తి చేసి ఫస్ట్ కాపీ రెడీ చేయడానికి హరీష్ శంకర్ సన్నాహాలు చేస్తున్నారు. ఆ తర్వాత విడుదల తేదీని నిర్ణయిస్తారు. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం మెగా బాక్స్ ఆఫీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.